లార్డ్. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని వాక్యము రోమా పత్రిక, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఏమనంటే, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని. అంటే ఈ మాటకున్నటువంటి అర్థం లేదా అపోస్తులైన పౌలు యొక్క ఉద్దేశం ఏంటి అంటే, పాపము చేసేటటువంటి విషయంలో ఏ భేదము కూడా లేదు. అంటే ఉన్నత కులస్తుడనో తక్కువ కులస్తుడనో, ధనికుడనో దరిద్రుడనో, పెద్దవాడనో చిన్నవాడనో, పొట్టివాడనో పొడుగువాడనో, నల్లవాడనో తెల్లవాడనో, పురుషుడనో స్త్రీ అనో, ఇట్లాంటి ఏ భేదము కూడా లేదు. కానీ మానవుడిగా పుట్టిన ప్రతి మానవుడు కూడా పాపంలో పుట్టి పాపంలో జీవిస్తూ పాపాన్నే తింటూ పాపాన్నే త్రాగుతూ పాపం వలన వచ్చి జీతమైనటువంటి మరణానికి పాత్రుడుగా ఉన్నాడు. అలాంటి పాపాత్ముడైనటువంటి మానవుణ్ణి, మరణానికి పాత్రుడుగా ఉన్నటువంటి మానవుణ్ణి వెదకి రక్షించడానికి కొరకే, ఆ పాపాన్ని క్షమించి పరిశుద్ధునిగా చేయడానికి కొరకే పాపరహితుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఇంచుమించు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకి పూర్వము మానవుడిగా ఈ భూమి మీదకి దిగివచ్చి కలవరి శిలువలో ఆయన చేసిన త్యాగపూరితమైన బలియాగము ద్వారా ఈ రోజున మానవుణ్ణి పాపస్థితి నుంచి విడిపిస్తున్నాడు. అందుకనే అపోస్తులైన పౌలు తిమోతికి మొదటి పత్రిక రాస్తూ మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో అంటాడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అంటాడు. కాబట్టి ఈరోజు నీ వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు కూడా పాపంలోనే పుట్టావని, మరి పాపానికి లోనైనటువంటి స్వభావం కలిగినటువంటి వాడవన్న వాస్తవ సత్యాన్ని గుర్తెరిగితే ఈ రోజైనా పాపరహితుడు, పాపాలు క్షమించడానికి అధికారం కలిగిన ప్రభు అయిన యేసుక్రీస్తు అనే పరిశుద్ధుడైన దేవుని దగ్గరికి వస్తే ఆయన నీ పాపములు కూడా క్షమించి నిన్ను కూడా పరిశుద్ధపరచడానికి కొరకు ఈ దేవుడు సమర్థుడు, శక్తిమంతుడు. Thank you. Praise the Lord.